హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఇది వచ్చి హ్యాపీ సండే అనమాట కూడా, సండే బ్లాగ్ అనమాట. మా బిట్టు, మా వారు, అక్క వాళ్ళ బాబు అయితే అందరు ముగ్గురు అయితే చర్చికి వెళ్ళి వచ్చేసారనమాట. వచ్చేసిన తర్వాత ఇక్కడ అక్క వాళ్ళ చెట్టు సొరకాయ అయితే కోసారు. మా బిట్టు చూసారా, భీముడు పట్టుకున్నట్టు పట్టుకున్నాడు. అక్క వాళ్ళ బాబు మా బిట్టు పట్టుకుని దాంతో అయితే కసరత్తులు చేస్తున్నారు. ఇక్కడ ఎంత పెద్దగా ఉందో సొరకాయ అయితే. ఇది అక్క వాళ్ళ గార్డెన్లో అయితే కాసింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చెట్టుది కదా అండి, అప్పటికప్పుడు ఫ్రెష్గా కాసింది కదా. ఇక్కడ వచ్చేసి రాజేష్ గారు, అక్క నేను చూస్తా అక్క, ఇది ఒకసారి కొలత వేసి చూద్దాం ఎంత చూసారా ఎంత పెద్ద వాడు కాలంత బాగుంది అసలు. వామ్మో, అసలు మేమే నమ్మలేదు ఇంత పెద్ద కాయ అవుతుంది అనేసి. అక్క వాళ్ళ చెట్టుకైతే కాసిందనమాట నాటుకాయ అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంది. అక్క వచ్చేసి దీంతో సొరకాయ గారెలు అయితే చేస్తాను అనుష అనేసి అని అన్నది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సొరకాయ గారెలు ఇక వాళ్ళు ప్రిపేర్ చేసుకుని ఈవినింగ్ కల్లా అయితే చేసిందనమాట. మా బిట్టు అయితే దాంతో మామూలు ఫోజులు ఇవ్వట్లేదండి. ఫొటోస్ అయితే లాస్ట్ వీడియోలో అయితే తప్పకుండా చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్లో ఉండి తప్పకుండా ఫొటోస్ కూడా చూసేయండి. ఇక్కడ పక్కన మూలన అయితే పెట్టేసాము, దాంతో ఒకటి ఆట ఆడుతున్నారు, ఇబ్బంది అవుతుంది అనేసి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ Sunday special వచ్చేసి బోటీ కర్రీ, నాకు బిట్టు కోసం వచ్చి చికెన్ కర్రీ, కొద్దిగా బగారా రైస్ అయితే చేశాను. మా వారైతే చికెన్ తినకూడదు కదా ఈ బాడీ పెయిన్స్ వల్ల అనేసి తన కోసం అయితే బోటీ కర్రీ అయితే సింపుల్గానే చేశాను. ఆ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అస్సలు నా సెల్ అయితే రెస్పాన్స్ అవ్వట్లేదు. స్టోరేజ్ ఫుల్గా ఉంది, ఫుల్గా ఉంది. అప్పటికి ఫొటోస్ అన్ని ఎప్పటికప్పుడు డిలీట్ చేసి క్లియర్ చేసుకున్నాక నాకైతే టైం అయితే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి బగారా రైస్ చేశాను చాలా సింపుల్గానే, ఎక్కువ మసాలా కూడా ఎక్కువ స్పైసెస్ వేయకుండా చాలా సింపుల్గా అయితే చేసుకుని, ముందు అయితే మంచిగా గీ వేసేసుకొని అందులో కొద్దిగా మసాలా, జీలకర్ర, సాజీరా, కొద్దిగా లవంగాలు, యాలకులు, కొద్దిగా బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క వేసేసుకున్నాను అనమాట. జీలకర్ర కాదు సాజీరా అది. ఇందులోనే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇక ఎలాంటి వెజిటేబుల్ వేయలేదు ఈసారి అయితే, చాలా అంటే చాలా సింపుల్గా చేశాను. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకున్నాను, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర అంతే. ఎప్పుడైనా మిల్ మేకర్, ఆలుగడ్డ అలాంటివి ఏమన్నా ఉంటే వేస్తాను కానీ ఈసారి అయితే ఏం వేయలేదు, చాలా సింపుల్గా చేశాను. మా వారు ఎక్కువ మసాలా ఫుడ్ తినొద్దు అనేసి ఇలా ఇవన్నీ వేసేసుకొని తర్వాత ఇవి వేసరికి వాటర్ అయితే పోసుకొని బియ్యం కూడా ముందే నానబెట్టేసుకొని ఉంచుకున్నాను అనమాట. కానీ నాకైతే అస్సలు టైం సరిపోలేదు. నిన్న ఈవినింగ్ మధ్యాహ్నం 2 అయిపోయిందనమాట. నాకు పని అంతా అయిపోయి నేను బాగా చేసి మేము తినేసరికి ఈ అన్నం కూర నుండి పిల్లల్ని చూసుకొని మళ్ళీ దానికి మా వారు అయితే చర్చికి వెళ్ళిపోయారనమాట బిట్టుని తీసుకొని. ఇక నేను ఇచ్చిన ఇది వచ్చేసి బోటీ ఫ్రై అండి. ఫుల్ వీడియో కూడా కావాలనుకుంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి, అది కూడా అప్లోడ్ చేస్తాను. ఒక పక్క ఈ రైస్ అనేది కూడా ఇక మరిగిపోయింది. వాటర్ అయితే కొలత వేసుకున్నాను, గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతుంది. ఇందులో ముందుగానే సాల్ట్ వేసుకుని ఉంటే మంచిగా ఉంటుంది అన్నమాట, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మొత్తాన్ని అయితే ఇందులో వేసేసుకొని ఇదైతే ఉడికించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి చికెన్ కర్రీ కూడా చేశాను, అదైతే మీకు చూపించలేదు. కాకపోతే ఫొటోస్ పిక్స్ అయితే ఉన్నాయి, అవైతే చూపిస్తాను లాస్ట్లో, తప్పకుండా చూడండి. ఇలా సండే మొత్తం ఇలా గడిచిపోయింది అనమాట. ఫ్రెండ్షిప్ డే ఇలా ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టేసుకుని మా ఇంట్లో ఎప్పుడు ఏదైనా ఫ్రెండ్షిప్ డే అయినా రాఖీ అయినా ముందు మేము మా బిట్టు మా వారు మేమైతే కట్టుకుంటాం అనమాట. మా ఫ్యామిలీ తోటి సింపుల్గా చేసుకుంటాము. ఇక తర్వాత ఇక ఫ్రెండ్స్ ఏదైనా బయటికి వెళ్ళాలని ఎవరైనా ఇది వచ్చి చెప్పాను కదా చికెన్ కర్రీ అండి. చాలా సింపుల్గానే చేశాను, ఏదైనా ఎక్కువ చేయలేదండి, ఎందుకంటే నాకు కూడా అసలు ఓపిక సరిపోవట్లేదు అనేసి. బిట్టు కోసం మా వారు అయితే లెగ్ పీస్ తీసుకొని వచ్చారు. ఇది ఒక మిస్టరీ అనమాట. మా వారు నేను బిర్యానీ చేస్తాను అనుకొని ఎక్కువ పెద్ద పీసులు తెచ్చారండి, కానీ నేనైతే నార్మల్ కర్రీతోనే ఉండే తర్వాత మళ్ళీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇచ్చారనమాట. ఏదైనా ఎప్పుడైనా ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది కదా, అదేంటి ఇదనేమో. నా బగారా రైస్ చూసారు కదా, చాలా బాగా వచ్చింది, సింపుల్గా కూడా ఉందనమాట.
ఇక అందరం అయితే రైస్ పెట్టేసుకొని ముందైతే బిట్టు పెట్టేస్తున్నాను ఇక్కడ. అప్పటికే చాలా టైం అయిపోతుంది, చర్చి నుంచి వచ్చారు కదా, 1కి వచ్చేసారు వాళ్ళు. ఇక ఆకలి అవుతుందంటే బిట్టుకైతే ముందు పెట్టేసి తర్వాత నేను మా వారైతే తిన్నాము. ఇలా సండే వ్లాగ్ మొత్తం రోజంతా ఇలా గడిచిపోయింది. నాకైతే నేను కొద్దిగా కూడా రెస్ట్ లేకుండా అయిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి బిట్టుకు బగారా రైస్, చికెన్ కర్రీ ఇవన్నీ వేసేసి స్పీడ్ స్పీడ్గా అయితే పెట్టి చేసిస్తున్నాను. ఒక పక్క నేను వాషింగ్ మిషన్ కూడా వేసాను అనమాట. అట్లా బట్టలు వెండేసాను, వర్షం ఒక పక్క స్టార్ట్ అయింది. మళ్ళీ కొద్దిగా తగ్గింది అనుకునే లోపు మళ్ళీ వస్తుంది అనమాట. నిన్న మొత్తం ఇదే పని నాకు. ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా బోటి కర్రీ, ఇప్పుడు చూసేయండి. బోటి ఫ్రై చాలా బాగా వచ్చిందండి. తనకు ఒక్క కోసం, మా వారి కోసం ఒక్కటే కదా అనేసి సింపుల్గానే ఫ్రై లాగా చేశాను. తను కూడా కర్రీ ఏమొద్దు, నార్మల్ ఫ్రై లాగా చేసాయంటే బిట్టుకి రెండు పెట్టేసి అయితే ఇస్తున్నాను. చూసారా, నా ఫైనల్ డే మొత్తం ఇలా అయితే గడిచిపోయింది అనమాట. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే like and share and subscribe to my channel అండి. Watching my videos. ఇందాక చెప్పాను కదా కొన్ని పిక్స్ అనేసి ఇక్కడ వచ్చేసాయి అనమాట. ఈ పిక్స్ మొత్తం చూసాను.
Happy friendship Okay.
day, happy Sunday. Bye bye.